ఓం త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. మనము ఈరోజు చండీ పారాయణంలో భాగంగా పాఠ విధి. ఓం ఐం ఆత్మతత్వం శోధయామి నమః స్వాహ. ఓం హ్రీం విద్యాతత్వం శోధయామి నమః స్వాహ. ఓం క్లీం శివతత్వం శోధయామి నమః స్వాహ. ఓం ఐం హ్రీం క్లీం సర్వతత్వం శోధయామి నమః స్వాహ. పవిత్రేస్తో వైష్ణవ్యోం. ఓం విష్ణు విష్ణు విష్ణు. ఓం నమః పరమాత్మనే. శ్రీ పురాణ పురుషోత్తమస్య శ్రీ విష్ణోరాజ్ఞాయ ప్రవర్తమానాస్యాద్య శ్రీ బ్రహ్మణో ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేతవారాహకల్పే వైవస్వత మన్వంతరే అష్టావింశతితమే కలియుగే ప్రథమచరణే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే ఆర్యావర్తాంతర్గత బ్రహ్మావర్తైకదేశే పుణ్యప్రదేశే బౌద్ధావతారే వర్తమానే యథానామ సంవత్సరే అముకాయనే మహామాంగళ్యప్రదే మాసానాం ఉత్తమే అముకమాసే అముకపక్షే అముకతిథౌ అముక వాసారాన్వితాయాం అముక నక్షత్రే అముక రాశిస్థితే సూర్యే అముకాముక రాశిస్థితేషు చంద్ర భౌమ బుధ గురు శుక్ర శనిషు సత్సు శుభే యోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభ పుణ్యతిథౌ సకల శాస్త్ర శృతి స్మృతి పురాణోక్త ఫల ప్రాప్తికామః అముక గోత్రోత్పన్నః అముక శర్మ అహం మమాత్మనః సపుత్ర శ్రీ బాంధవస్య శ్రీ నవదుర్గానుగ్రహతో గ్రహ కృత రాజ కృత సర్వవిధ పీడా నివృత్తిపూర్వకం నైరుజ్య దీర్ఘాయు పుష్టి ధనధాన్య సమృద్ధ్యర్థం శ్రీ నవదుర్గా ప్రసాదేన సర్వాపాత్ నివృత్తి సర్వాభీష్ట ఫలావాప్తి ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధి ద్వారా శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ దేవతా ప్రీత్యర్థం శాపోద్ధార పురస్సరం కవచ అర్గల కీలక పాఠ వేద తంత్రోక్త రాత్రి సూక్త పాఠ దేవ్య అథర్వ శీర్ష పాఠన్యాస విధి సహిత నవార్ణ జప సప్తశతీ న్యాస ధ్యాన సహిత చరిత్ర సంబంధీ వినియోగ న్యాస ధ్యానపూర్వకం చ మార్కండేయ ఉవాచ సావర్ణిః సూర్యతనయో యో మనుః కథ్యతే అష్టమః ఇత్యాద్య ఆరభ్య సావర్ణిః భవితా మనుః ఇత్యంతం దుర్గా సప్తశతీ పాఠం తదంతే న్యాస విధి సహిత నవార్ణ మంత్రజపం వేద తంత్రోక్త దేవీ సూక్త పాఠం రహస్యత్రయ పఠనం శాపోద్ధారాదికం చ కరిష్యే. ఓం హ్రీం క్లీం శ్రీం క్రాం క్రీం చండికాదేవ్యై శాప నాశ అనుగ్రహం కురు కురు స్వాహ. పుస్తక పూజక మంత్ర. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాః స్మ తాం. ధ్యాత్వా దేవీం పంచపూజాం కృత్వా యోన్యా ప్రణమ్య చ ఆధారం స్థాపయ మూలేన స్థాపయేత్ తత్ర పుస్తకం. ఓం శ్రీం క్లీం హ్రీం సప్తశతి చండికే ఉత్కీలనం కురు కురు స్వాహ. ఓం హ్రీం హ్రీం వం వం ఐం ఐం మృత సంజీవని విద్యే మృతం ఉత్థాపయ ఉత్థాపయ క్రీం హ్రీం హ్రీం వం స్వాహ. ఓం శ్రీం శ్రీం క్లీం ఓం ఓం ఐం క్షోభయ మోహయ ఉత్కీలయ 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 ఠం ఠం. ఓం అస్య శ్రీ చండికాయ బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాప విమోచన మంత్రస్య వశిష్ఠ నారద సంవాద సామవేదాధిపతి బ్రహ్మాన ఋషయః సర్వైశ్వర్యకారిణి శ్రీ దుర్గాదేవతా చరిత్రతయం బీజం హ్రీం శక్తి త్రిగుణాత్మ స్వరూప చండికా శాప విముక్తౌ మమ సంకల్పిత కార్య సిద్ధ్యర్థే జపే వినియోగః. ఓం హ్రీం హ్రీం రేతః స్వరూపిణ్యై మధుకైటభమర్దిన్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం శ్రీం బుద్ధిస్వరూపిణ్యై మహిషాసుర సైన్య నాశిన్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం రం రక్తస్వరూపిణ్యై మహిషాసురమర్దిన్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం క్షుం క్షుధాస్వరూపిణ్యై దేవవందితాయై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం ఛాం ఛాయాస్వరూపిణ్యై దూత సంవాదిన్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం శం శక్తిస్వరూపిణ్యై ధూమ్రలోచన గాతిన్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం తృం తృషాస్వరూపిణ్యై చండముండవదకారిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం క్షాం క్షాంతిస్వరూపిణ్యై రక్తబీజవదకారిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం జాం జాతి స్వరూపిణ్యై నిశుంభవదకారిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం లం లజ్జా స్వరూపిణ్యై శుంభవదకారిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం శాం శాంతి స్వరూపిణ్యై దేవస్తుత్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం శం శ్రద్ధా స్వరూపిణ్యై సకల ఫలదాత్రై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాత్ విముక్తా భవ. ఓం కాం కాంతి స్వరూపిణ్యై రాజవర ప్రదాయై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాత్ విముక్తా భవ. ఓం మాం మాతృస్వరూపిణ్యై అనర్గల మహిమ సహితాయై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం హ్రీం శ్రీం ధూం దుర్గాయై సం సర్వైశ్వర్యకారిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం ఐం హ్రీం క్లీం నమః శివాయై అభేద్య కవచ స్వరూపిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాత్ విముక్తా భవ. ఓం క్రీం కాళ్యై కాళీ హ్రీం ఫట్ స్వాహాహై ఋగ్వేద స్వరూపిణ్యై బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాద్ విముక్తా భవ. ఓం ఐం హ్రీం క్లీం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యై త్రిగుణాత్మికాయై దుర్గాదేవ్యై నమః. ఇత్యేవం హి మహా మంత్రాన్ పఠిత్వా పరమేశ్వర చండీపాఠం దివా రాత్రౌ కుర్యాదు ఏవ న సంశయః. ఏవం మంత్రం న జానాతి చండీపాఠం కరోతి యః ఆత్మానం చైవ దాతారం క్షీణం కుర్యాత్ న సంశయః. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. శ్రీరామకృష్ణార్పణమస్తు.